ఇవాళ మనం చందమామ కథల నుండి మూఢనమ్మకం అనే కథని తెలుసుకుందాం. కృష్ణయ్య ధనవంతుడు, విద్యావంతుడు. అయితే అనేక మందిలాగా అతనికి శుక్రవారం నాడు డబ్బు ఖర్చు చేస్తే లక్ష్మి నిలవదన్న మూఢనమ్మకం ఉండేది. అతని భార్యకు అదే నమ్మకం. ఒకసారి కృష్ణయ్యకు జబ్బు చేసింది. రామశాస్త్రి వైద్యం పనిచేయలేదు. అయ్యా, ఇది ప్రమాదకరమైన విషజ్వరం. మీరు ఇవాళ్లే బయలుదేరి పట్నం పోయి మంచి వైద్యం చేయించుకోండి. ఆలస్యం ప్రమాదకరం అన్నాడు రామశాస్త్రి. ఇవాళ శుక్రవారం, డబ్బు ఖర్చు ఎలా చేస్తామండి అన్నారు కృష్ణయ్య, అతని భార్య. రామశాస్త్రి వాళ్ల మౌఢ్యానికి మండిపడి, నేను చేసిన వైద్యానికి ఈ క్షణం డబ్బు చెల్లించండి, లేకపోతే మీ పరువు నిలవదు అన్నాడు. గత్యంతరం లేక కృష్ణయ్య భార్య రామశాస్త్రికి డబ్బు ఇచ్చి, వ్రతభంగం కానే అయ్యింది కదా అని ఆ రోజే పట్నం వెళ్ళి వైద్యం చేయించుకున్నారు. కృష్ణయ్య బతికి బయటపడ్డాడు. కృష్ణయ్య ప్రాణం కాపాడానన్న తృప్తి రామశాస్త్రికి దక్కింది. ఇదండి ఇవాల్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి.